అమ్మా ఎదిగిన కొడుకు ఇద్దరు కొడుకున్న ఎదిగిన కోడలున్నారు సిగ్గు శరము లేక ముసలి తనం లోపల ఆడిబిడ్డను కంటే సిగ్గు లేని శిలాలు అంట.
శివ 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 కొడుకా,
నేను గనున్నా పెద్దలున్న తొట్టె గట్టను జోగాల వాడనున్నా.
లంజ కొడుకులు
ఇవాళ లోకమంతా చూడంగా ముసలి తనం లోపల ఎవరిని సారం చేసి బిడ్డను కన్నవే.
కొడుకుల ముఖం కాల.
శివ శివ కొడకా,
నన్ను సారం చేసిందా, నా పిల్లల్ని సారం చేసిందా, మీ అందరినీ సారం చేసి ఓ సారం చేసి కన్నది.
అబ్బో
కన్న తల్లి కొడుకు
చెల్లంటేనే నకమంటే చెల్లంటేనే చేదు బీరకాయ.
అసలు వాసన వస్తుంది
ఎవరి చెల్లె చెల్లె ఉన్నది, అయ్యో ఎవరి తండ్రి తండ్రి ఉన్నాడు, ఎవరి తల్లి తల్లి ఉన్నది, ఎవరి తల్లి తండ్రికి నేను కట్నం దహనం చేసినట్టు తండ్రిని ముట్టుకునే నాకు ముట్టు నేను ముట్టుడు కానా?
తండ్రికి ముట్టుడు ఉంటే కొడుకు ముట్టుడు ఉండదా?
ముసలోళ్ళకే ముట్టుడు, ఐశ్వర్యకి ఒకటికి లేదు ముట్టుడు.
అంతే అంతే అంతే.
నడు వెళ్ళవే వెళ్ళు.
కానీ మనం ఉండాలిరా నెంబర్ ఎక్కువ.
నంబరే కొడుకులు పుట్టినే కూడా
నెంబర్ పోయాలం లేకపోతే
అసలు
మనదిరో కోరెల్లి మనదిరా.
సగం
ఇంకా
నీ కొడుకుల ముఖం కాల.
కొడుకుల ముఖం కాలనా?
ఆ,
నా ముఖం కాలితే నీకేమవుతుంది చెప్పు? నా ముఖం కాలితే నీకేమవుతుంది?
వస్తుంది.
నీకు 2000 పింఛను వస్తున్నాయి, నువ్వు భూమి మీద అవుతలేవు.
15
ఇక 4000 చేస్తే కేసీఆర్ 4000 చేస్తే నువ్వే అవుతావు.
ఇంకా పెరగాలని చూస్తారు మేము.
మేము ఇద్దరు అన్నదమ్ముల మంచోళ్ళం కాదా? అవురా
మంచిగా సక్కన.
నీకెక్కడి అసలు
చూసి నేర్చుకోర్రి. గిట్ల ముసలోళ్ళు ఉంటే గిట్ల వేయాలి.
ఏంటి ఏంటి బాగా మాట్లాడుతున్నావు నువ్వు కొత్తగా?
ఏమో దావడం చేయమని
నీ అత్త మీదకే ఏరువాడనాడు నీ ఇంట్లో పప్పులో పోసి పెట్టుకున్నావంటే ఎల్లిపాయలు దిక్కులేమో నా ఇంటికి వస్తే ఎల్లిపాయలు దానం చెప్తే ఎల్లిపాయలు తిన్న నా సౌతీ అలా సార్ చెప్తున్నాను.
ఏమో గడే
నా ఎల్లిపాయలు నాకు వారై.
మనకి ఏమన్నది
అందరు దావంతుకురు వెళ్ళి పాలు వంచుకురు.
ఏంటిది
ఇక నీకేం లేదు. ఆయన సపరేట్ ఆయన దాచుకోద్దు సపరేట్.
అన్నా? మనకు తండ్రి చచ్చిపోయిన పుట్టే దుఃఖం మనకు ఉన్నది, మనం మంచిగా రావాలి బయట పోయి.
తమ్ముడు
అవునమ్మా అవునే. ఇక ఇంతమంది చూస్తున్నారు అయ్య లక్ష్మీ అని ఎవరైనా కడుపు సల్లా చెప్తున్నారు, ఈ సల్లా చేసి వాళ్ళు బాడీ తీసుకొచ్చి మనం ముంగట పెడుతున్నా.
పెడతారు, పైసలు పెడతారు, తప్పకుండా ఇస్తారా?
అరే నీ ఆంధ్రలో ఉండాలంటే
కన్న తమ్మే కాస్ట్
మీరు మంచిగా కుండాలలో బొంద పెట్టుకుంటే మీకు మా చేతి దొరుకుతుంది.
ఆంధ్ర వచ్చి
అగో గాయనేమో అంటాడు, నువ్వు వానికన్నా కొంచెం నీకు పట్టుకొద్దు అంటున్నా ఆయన.
కర్ణాటక.
అరే మనం వానికన్నా కొంచెమైనా మన అయ్య లక్ష్మీ మనం కొంచెమైనా మనం కొంచెం ఇంకా పుణ్యానికి వచ్చింది అక్కడనే తాగొచ్చు మనం.
అంతే అంతే.
మన కోడి తెస్తారా?
ఎల్లు ఎల్లు అని కన్నతనని కరువులు ఎల్లగొట్టిండు ఆ చిన్న కొడుకు. చిన్న కొడుకు గెలవలు ఎల్లగొట్టంగా కన్న బిడ్డను పట్టుకున్నది. కంటికే దారులు పడుతున్నది. పట్టణం మీద ప్రజలందరూ చూడంగా ఏరి తల్లి శకుంతలమ్మని కొడుకులేరి, ఏడి తల్లి ఏరి నీ కోడలు లేరని వరకు తల్లికి పుట్టాడు దుఃఖం అన్నా మోపాయనా, పుట్టాడు దుఃఖం అన్నా మోపాయనా. ఎడుకుంట కన్న తల్లి ఓ దేవుడో, తల్లి బిడ్డని ఎత్తుకొని అవలారా తల్లి మోకాన కొంగు పెట్టే శకుంతలా నా బిడ్డ బిడ్డ నిన్ను నేను కన్నగాని నా బిడ్డ బిడ్డ నీ రాత లేదే నా బిడ్డ బిడ్డ నిన్ను అన్నారు కానీ నా బిడ్డ బిడ్డ నీ గీత లేదు నా బిడ్డ బిడ్డ నా కడుపు కచ్చి బిడ్డ నా బిడ్డ బిడ్డ నువ్వేమో సుఖపడతావు నా బిడ్డ బిడ్డ నువ్వేమో పడతావు నా బిడ్డ బిడ్డ నిన్ను నేను అన్నగాని నా బిడ్డ బిడ్డ నువ్వు ఎంత పేరు కష్టమే అయ్యో నడులేక చిరు కారణమా, అయ్యో నడులేక చిరు కారణమా తల్లి మతిని చూసినది శకుంతలా. అవలా నేనేమని చెప్పాలి? నా బిడ్డను ఎత్తుకొని పోతే నా కొడుకు రాలేదంటే మందందరు ఏమంటారు? నా కోడలు రాలేదంటే మందందరు ఏమంటారు? ఏం చెయ్యాలి భగవంతా, అంటే చెయ్యాలని ఇద్దరు కొడుకుల కన్నా నా కొడుకును కన్నా కానీ కొడుకుల రాతగలేదు, బిడ్డ రాతగలేదు. నా పెద్ద కొడుకు దగ్గరికి పోతే పత్తి లోపల దానం చెయ్య, పత్తి తొప్పుడు పడుద్ది. అమ్మాయి ఎందుకు కన్నవా అని నన్ను ఎల్లగొట్టిందా అని. అయ్యో మందిర కన్న తల్లి శకుంతలా తల్లి ఓ అంటే వర్ర పట్టేమో దేవుడు. ఓ అమ్మా శకుంతలా, నా తండ్రి దానం చెయ్య పత్తి తొప్పుడు పడుతుంది, నా భూమంతా కలవైతుందా అని ఎల్లవే నేనొక్కనే పుట్టినా చిన్న కొడుకు లేడా దగ్గరికి పొమ్మంటే ఓవలారా చిన్న కొడుకు దగ్గరికి పోతే చిన్న కొడుకు ఏమన్నాడు, బాబా అన్నగారిని కాదనుకుంటా నేను తండ్రిని దానం చేసుకుంటా గాని దానం చేసుకున్నాక తిరమరమైనాక నా అన్నగాడు 10 మందిలకు పిలిపించి పంచాది పెడతాడు, తడవది పెట్టి దండు తీస్తాడు. అమ్మా నేను తండ్రికి తలగొర్రాయి పెట్టా, తండ్రి తత్తే పెద్ద కొడుకు పెడతాడు, తల్లి తత్తే చిన్న కొడుకు పెడతాడు. అమ్మా ఇప్పుడు నువ్వు దావు నన్నానుడా, ఇప్పుడు నువ్వు తత్తే నా కింద బొంద పెట్టుకుంటున్నాడు. నన్ను కాలెత్తి తన్నడవ్వా నా కొడుకుడు, నన్ను చేయెత్తి కొట్టినవ్వా నా కొడుకుడు. అయ్యో నా ఎంత బతుకు బతుకున్నావా? నేను కొడుకులు కన్నా నాకు ఒక్క బిడ్డ కావాలని కోడి పూజలు చేస్తే నాకేం కట్టవచ్చనేమో. రాజు మంత్రిల ఏడో పట్టాక తల్లిరా, తల్లి భర్త వేడికొచ్చినది శకుంతలా. అయ్యో నాద రావే నాదా, నాద రావే నాదా, దయగల్లా నాదా, సేవగల్లా నాదా, నాద కొడుకుల కన్నా కోరిక తీరింది, బిడ్డల కన్నా భ్రమ తీరింది అనుకుంటే మనకు లేని కట్టం వచ్చింది. నాదా నేను శివశంభుని గుళ్ళల్లో పూజ చేసినాడు, శివశంభుని గుళ్ళల్లో నేను బిడ్డ కొరకు తప్పులు పట్టినాడు. గురుడచ్చిండు నాకు గుర్తయింది మాట, అయ్యన్న మాట ఆజ్ఞ తప్పలేదు, దేవుడు అన్న మాట నిజమైతున్నదే నాదా. తల్లి భర్త మీద పడ్డది ఓ దేవుడా, భర్త మీద వాడి మందందరు తోడు చెప్పుకుంటే ఏడు అన్న 6 12 ఎకరాలు కొడుకులకు దానం చేసినాడు. ఒక్క ఎకరం మిగిలితే నేనేం చేసుకోవాలా అని నా కింద బాస కట్టే సుంకరి కట్టె పట్టుకొని నా కింద సుంకరి దానం చేస్తున్నాడు. సుంకరి మల్లన్నకు దానం చేస్తాను, ఎకరం దానం వేయలేదా? ఆ రాజు చూసిన తాతీడు వసూలు చేసుకురమ్మా అని ఆ మంత్రిని తోలిండు. మంత్రిని తోలే వరకల్లా సావు కబురాగది సర్కారు రథమాగదేవా. శంకుపోయిన మహారాజు చచ్చిపోయిన అన్న వార్త తాతీలు వసూలు చేసుకొని ఊళ్ళో అడుగు పెట్టంగానే మందితోటి మంది అందరు అంటున్నారు ఆ మంత్రితోటి. మంత్రి గుండెలు వలగ పట్టే ఓ దేవుడు, ఊరికొచ్చి ఆ మంత్రి రామన్న సుంకరి రామన్న రాజు మీద పడుతున్నాడు అమ్మా. ఓ అమ్మా, పట్టణం మీద ప్రజలందరి అంటుంటే నా చెవులు వలుగుతున్నాయి, చెవుల రక్తాలు కళ్ళల్లో రక్తం దుంకుతుంది, నా కళ్ళ పంటి దారులు పోతున్నాయి, చెవులు వలిగి రక్తాలు దుంకుతున్నాయి. అమ్మా అమ్మా, ఎందుకని కన్నా కొడుకులు నీ కొడుకుల కొండల్లో పెట్టనే అమ్మా. అయ్యో అమ్మ రామే అమ్మా, శకుంతలాదేవి తండ్రి ప్రాణం పోతే, తండ్రి ప్రాణం పోతే ఇద్దరు కొడుకులు కాదు నాతోటి ముగ్గురు కొడుకులు అని నన్ను మర్చిపోయినవా? నా తల్లిదండ్రి రాజులు మీ కింద సేవ పనులు చేసినాడు, దాసరికం చేసినాడు, వాళ్ళ ప్రాణం బొంగ మీ చేతిలో పెడితే నన్ను కొడుకు లేక చూసుకున్నవే అమ్మా. నాకిచ్చిన ఎకరం మర్చిపోయి నువ్వు అన్నగల్ల దగ్గరికి ఆ రాజుల దగ్గరికి పోతే నిన్ను కాదన్నరాయ్యా అమ్మా. మీ ఎకరం మీరే ఇచ్చింది కాబట్టి మీ ఎకరం లోపల నేను తండ్రిని దాని వల్ల చేసుకుంటా.
అయ్యో తండ్రిని దాని వల్ల చేసుకుంటా. ఆ సుంకరి మల్లయ్య కలకల కలకల కంటికి ఐదాలు పడుతున్నాయి. ఆ భర్త మీద పడి చేస్తున్నది శకుంతల దేవి దగ్గరికి వచ్చింది. అమ్మా ఏమైంది, ఎందుకు ఎడుతున్నావు? పట్నం మీద ప్రజలందరూ మాట్లాడుతుంటే నా కళ్ళల్లో దుఃఖం అవుతలేదు అమ్మా. ఏమైందా అని చెప్పవరకల్లా మొదలుపెట్టి కొనెల్ల కొనెల్ల బట్టి మొదల్ల చెప్పింది. కొడుకులాల ఇద్దరు కొడుకుల దగ్గరికి పోతే కొడుకులు కాదన్నారా. అనవరకల్లా గానాడు సుంకరి వల్ల కళ్ళ చూసి ఏమన్నాడు, ఓ అమ్మాయి వల్ల ఈ రోజు లోపల ఎప్పుడు మీరే దానం చేసిండ్రు, నాదైన మీదే మీదైన నాదే అనుకున్నా. వాళ్ళిద్దరు కొడుకులు దుర్మార్గులు వాళ్ళు కాదన్న గాని మూడో కొడుకు లెక్క నేను తండ్రి దానం చేస్తానన్నాడు సుంకరి రామన్న. పాపాత్ములు పరమ దుర్మార్గులు వాళ్ళు పుట్టరు, పుట్టనే వాళ్ళు గిట్టినా మంచుండు. అప్పుడు అనుకున్నాడు చూసిన కలకల కలకల కన్నీరు తీయండి అమ్మ దానం చేద్దామా అని. ఆ మంత్రి రామన్న పట్టణంలోని 10 మందిని ఏకం చేసుకొని దాన క్రియాలు చేద్దామని సింతై సాగలు సిరిగన్నం చెక్కలు మామిడి సాగలు మరగన్నం చెక్కలు కందరు చెక్కలు తోడి కట్టం పేర్చిండ్రు. కన్న తల్లిని తయారు చేసి కన్న తల్లిని తయారు చేసి అప్పుడు చూసిన కొనకొమ్ము కుంపిరికడి బియ్యం ఓడిగట్టిండ్రు. చిటికెడు పసుపు వేసిర్రు, చిటికెడు కుంకుమ వేసిర్రు. కుంకుమ అంటే లక్ష్మి, పసుపు అంటే పార్వతమ్మ, బియ్యం అంటే సరస్వతమ్మ. అవి మూడు కత్తెర తలవాల బియ్యము, మూడు కత్తెర ఒడివాల బియ్యము, మూడు కత్తెర మానవునికి మానవురాలకు సచ్చినాడు దింపుడు గల్ల బియ్యం అంటారు. దింపుడు గల్ల బియ్యం అని రాజుకు కొంగు కొన కొంగు కట్టిండ్రు. మరి పాడ లోపల వండేసుకొని ఆ రాజుకైనా గాని జాలికి దండలు మెడ లోపల వేసే వరకల్లా పూతోడ వనమూల తయారు చేసే వరకల్లా ఆ రాజును చూస్తుంటే దేవుని లెక్క కనబడుతున్నాడు. నలుగురు ఎత్తుకొని 10 మంది మొత్తుకున్నాడు. జన తప్పుల్లా సొన్నాయి సప్పుల్లా కాట్టాల గడ్డకెళ్ళిపోదాం, ఇయ్యల్ల కొడుకులు కట్టదానం అయ్యి అన్నారు, కొడుకులు బొందదానం అయ్యనన్నారు అని. ఇవల్ల ఈ రోజు లోపల నా కొడుకులు రాపాయిని, నా కొడుకులు రాకున్నా పర్వాలేదు, నా కన్న బిడ్డ చేతిని కట్టదానం చేపిస్తా. కొడుకులు లేకపోతే బిడ్డలతోటి కట్టానికి అగ్గి పెట్టించుకున్న భూ ప్రపంచం మీద తల్లిదండ్రులు ఎంతమంది.